దాడులతో రెచ్చిపోతుంది పాకిస్తాన్. ఎస్, శ్రీనగర్ ఎయిర్‌పోర్ట్ సమీపంలో డ్రోన్ దాడులు చేసింది. మళ్ళీ 7 పేలుళ్ల శబ్దాలు వినిపించాయంటున్నారు స్థానికులు. డ్రోన్ ను పేల్చేశారు ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్. ఎస్, దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కవ్వింపు చర్యలకు, దాడులకు పాల్పడుతూనే ఉంది పాకిస్తాన్. ఇప్పుడు శ్రీనగర్ ఎయిర్‌పోర్ట్ సమీపంలో డ్రోన్ దాడులు నిర్వహించింది. ఎస్, దానికి సంబంధించిన విజువల్స్ ని మనం చూస్తున్నాం.
लाइट नहीं जलाई।
7 పేలుళ్ల శబ్దాలు వినిపించాయని అక్కడ స్థానికులు చెప్తున్నారు.
मुझे।
అయితే డ్రోన్ ను ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ నిర్వీర్యం చేసింది. రైట్, మనం చూస్తున్నాము పాకిస్తాన్ ఏ విధంగా దాడులు చేస్తుందో. శ్రీనగర్ ఎయిర్‌పోర్ట్ సమీపంలో డ్రోన్ దాడులు చేస్తోంది. ఎస్, ఆ డ్రోన్లకు సంబంధించిన విజువల్స్ ని మనం TV9 screen పైన చూస్తున్నాం. కంటిన్యూగా ఏ విధంగా దాడులు చేస్తుందో మనం చూస్తున్నాం. మరోవైపు వాళ్ళు చేసిన అటాక్ కి శకలాలు కింద పడిపోయిన విజువల్స్ ని కూడా మరోవైపు చూస్తున్నాం. స్థానికులు ఉన్న ప్రాంతాల్లో పడుతున్నాయి. ఇప్పటివరకు భారత్ సివిలియన్స్ జోలికి వెళ్ళలేదు, కానీ పాకిస్తాన్ మాత్రం సివిలియన్స్ జోలికి వెళ్తుంది. ఎక్కడైతే సివిలియన్స్ ఉంటారో, ఎక్కడైతే సామాన్య పౌరులు ఉంటారో అక్కడ కూడా ఈ శకలాలు పడుతున్నాయి. మనం చూస్తున్నాం విజువల్స్ లో అది ఆ శకలం డైరెక్ట్ కార్ పై పడడంతో అక్కడ భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. ఇప్పటివరకు వాళ్ళు అది కంట్రోల్ చేశారు. కార్ పూర్తిగా కూడా ధ్వంసమైంది. మరోవైపు చూస్తున్నాం శ్రీనగర్ ఎయిర్‌పోర్ట్ సమీపంలో డ్రోన్ దాడులకు సంబంధించిన విజువల్స్ ని కూడా మనం మరోవైపు చూస్తున్నాం. 7 పేలుళ్ల శబ్దాలు వినిపించాయి అని అక్కడ స్థానికులు చెప్తున్నారు. సో దీంతో డ్రోన్ ని పేల్చేశారు ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అధికారులు. కంటిన్యూగా దాడులతో రెచ్చిపోతుంది పాకిస్తాన్. శ్రీనగర్ ఎయిర్‌పోర్ట్ సమీపంలో డ్రోన్ దాడులు చేస్తోంది. ఎస్, దానికి సంబంధించిన విజువల్స్ ని మనం చూస్తున్నాం.